నమస్తే అండి, నేను doctor Sharada, director L B R Dental and Implant Center. మా క్లినిక్ హైదరాబాద్లోని మాదాపూర్లో ఉంది. ఈరోజు నేను ఇంకో ఫుల్ మౌత్ కేసుతో మీ ముందుకు వచ్చానండి. తను ఫార్టీ ఎయిట్ ఇయర్ ఓల్డ్, తను ఒక టైలర్ అండి. సో ఆయనకి ఈరోజు ఆల్ ఆన్ సిక్స్ పద్ధతిలో పైన సిక్స్ కింద సిక్స్ ఇంప్లాంట్స్ పెట్టి ఇమీడియట్ లోడింగ్ చేయబోతున్నాను. అయితే ఫుల్ మౌత్ ట్రీట్మెంట్ చేయించుకుందాం, ఇంప్లాంట్స్ పైన ఫిక్స్డ్ పళ్ళు పెట్టించుకుందాం అనుకునే వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇంప్లాంట్స్ని డిలేడ్ పద్ధతిలో లోడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇంప్లాంట్స్ పెట్టగానే ఇమీడియట్గా పళ్ళు ఫిక్స్ చేసుకోవచ్చు. అది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే, ఈ sinus lifts, bone grafts. Sinus lift అంటే సైనస్ కిందికి జారింది అని దాన్ని పైకి లిఫ్ట్ చేయడం, లేకపోతే ఎముక లేదని దానికి బోన్ గ్రాఫ్ట్స్ చేయడం అవసరం లేదు. ఓకేనండి. సో కొంత కొంతమంది డాక్టర్స్ ఏంటంటే ఇవి అవసరం లేకుండా చేస్తాము అని అంటారు, కానీ వాళ్ళు సిక్స్ ఇంప్లాంట్స్ పెట్టారనమాట. జనరల్గా ఆల్ ఆన్ సిక్స్ పద్ధతి సేఫ్. ఆల్ ఆన్ సిక్స్ అంటే ముందు నాలుగు ఇంప్లాంట్స్ వస్తాయి, ఇక్కడ వెనక రెండు ఇంప్లాంట్స్ వస్తాయి. సేమ్ అలాగే కింద కూడా ముందు నాలుగు వెనక రెండు, సో సిక్స్ ఇంప్లాంట్స్ పెట్టాలి. అలా కాకుండా మీకు సైనస్ లిఫ్ట్ చేయట్లేదు, బోన్ గ్రాఫ్ట్ చేయట్లేదు, ఫిక్స్ పెడుతున్నామని చెప్పి ఆల్ ఆన్ ఫోర్ పద్ధతిలో చేశారనుకోండి. ఆల్ ఆన్ ఫోర్ పద్ధతి అంటే నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేశాను కదండి ఆల్ ఆన్ సిక్స్ అంటే ఏంటో. ఆల్ ఆన్ ఫోర్ పద్ధతిలో ఏంటంటే ముందు భాగంలో మాత్రమే ఇంప్లాంట్స్ పెడతారనమాట. అంటే ఈ ముందు భాగంలో నాలుగు ఇంప్లాంట్స్, ఇక్కడ నాలుగు ఇంప్లాంట్స్ పెట్టి వాటిపైన ఫిక్స్ చేస్తారు. మీకు దవడపళ్ళు అవసరం లేదా చెప్పండి? దవడపళ్ళు కావాలి కదా. దవడపళ్ళు కావాలంటే వాటికి సపోర్ట్ ఉండాలి కదా. జనరల్గా ముందు పళ్ళు మనకి చూపించుకోవడానికి మాత్రమే, అపియరెన్స్కి మాత్రమే, కానీ మనకి నమలటానికి పనికి వచ్చే పళ్ళు దవడ పళ్ళు. ఆ దవడ పళ్ళకి సపోర్ట్ లేకుండా పెడితే ఎలా ఉంటుంది మీరే ఆలోచించుకోండి. సో వాటికి సపోర్ట్ కావాలంటే వెనక ఇంప్లాంట్ అవసరం. వెనక ఇంప్లాంట్ అంటే దాన్ని టెరిగాయిడ్ ఇంప్లాంట్ అంటారు. వెనక ఇంప్లాంట్ అంటే ఈ భాగంలో పెట్టడం కాదండి, వెనక లాస్ట్ పంటి వరకు సపోర్ట్ ఉండాలి. దాన్ని టెరిగాయిడ్ ఇంప్లాంట్. టెరిగాయిడ్ ఇంప్లాంట్ అని ఎందుకంటారంటే ఈ జ్ఞానదంతం వెనక ఎముకుంటుందండి, టెరిగాయిడ్ బోన్ అని. ఆ బోన్లో ఇంప్లాంట్ పెడతాం కాబట్టి టెరిగాయిడ్ ఇంప్లాంట్. మీరు ఫుల్ మౌత్ చేయించుకుంటున్నారు లేకపోతే అప్పర్ చేయించుకుంటున్నారంటే టెరిగాయిడ్ ఇంప్లాంట్స్ మాత్రం మ్యాండేటరీ అండి. ఆల్ ఆన్ సిక్స్ పద్ధతిలో ఇంప్లాంట్స్ పెట్టినప్పుడు ఇంప్లాంట్స్ ఏంటంటే సమానంగా దవడ మొత్తం ఇలా డిస్ట్రిబ్యూట్ అవుతాయి అనమాట. ఇట్లా ఇక్కడ ఒకటి, ఇక్కడ రెండు, ఇక్కడ రెండు, ఇక్కడ రెండు, సేమ్ అలాగే కింద కూడా ఈవెన్గా డిస్ట్రిబ్యూట్ అవుతాయి. అలా చేసి మనం పళ్ళు ఫిక్స్ చేసినప్పుడు ఏంటంటే నమిలినప్పుడు ఆ ఫోర్సెస్ అనేది ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ అవుతాయి. అండ్ ఇలా పెట్టిన ఇంప్లాంట్స్, అండ్ ఈ ఇంప్లాంట్స్ సాఫ్ట్ బోన్లో కాదండి, హార్డ్ కార్టికల్ బోన్లో పెట్టాలి. హార్డ్ కార్టికల్ బోన్లో పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఈ ఇంప్లాంట్స్ ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం, ప్లస్ మొత్తం సిక్స్ ఇంప్లాంట్స్ వెనక భాగం వరకు పెడుతున్నాం కాబట్టి ఈ ఇంప్లాంట్స్. అండ్ ఇంకోటి ఏంటంటే మేము టిల్ట్ పద్ధతిలో పెడతాం. మన ఎముక ఏంటంటే మొత్తం సమానంగా ఒకటేలాగా ఒక చెక్కలాగా ఇలా ఈక్వల్గా ఉండదండి. కొన్ని పోర్షన్స్లో తక్కువ ఉంటుంది, కొన్ని పోర్షన్స్లో ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఎముక ఎక్కడ బాగుందో చూసుకొని, అండ్ ఇంకా కొన్ని ఇంపార్టెంట్ నర్వ్స్ కూడా ఉంటాయన్నమాట, వాటిని అవాయిడ్ చేసుకుంటూ ఎముక ఎక్కడ బాగుందో అక్కడ టిల్ట్ చేసి పెడతాం అనమాట ఇంప్లాంట్స్. అలా టిల్ట్ చేసి పెట్టే ఇంప్లాంట్ టిల్ట్ పద్ధతిలో పెడతాం. అండ్ ఇది ఏంటంటే మా సిపిబిసిసిఐ అని స్పెషల్ ప్రోటోకాల్ ఫాలో అవుతాం కాబట్టి ఇది డయాబెటిక్ పేషెంట్స్ కానీ, హైపర్ టెన్షన్ అంటే బ్లడ్ ప్రెషర్ ఉన్న పేషెంట్స్ కానీ ఎవరికైనా సేఫ్ అండి. అండ్ ఇమీడియట్గా లోడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పేషెంట్ నోట్లో అసలు అంటే ఇనీషియల్గా ఈ రోజే ఇంప్లాంట్ పెట్టబోతున్నాం, దాని ఇనీషియల్ కండిషన్ ఎలా ఉందో నేను మీకు నోట్లో చూపిస్తాను. సో ఇప్పుడు మీరు నోట్లో కండిషన్ చూస్తే ఓన్లీ ముందు పళ్ళు మాత్రమే మిగిలాయండి. ఇదండి, ఆనండి, పెద్దగా తెరవండి. ఈ దవడ పన్ను ఒకటి ఉంది కానీ ఇది బాగా కదులుతుంది చూడండి.
లేదు మేడం, లూజ్ ఉంది అది.
అదే అదే అండి, ఇక్కడ ఒక పన్ను కదులుతుంది చూడండి. ఓన్లీ ఫ్రంట్ టీత్, ఇది కూడా బ్రిడ్జ్ ఉందండి, మధ్యలో పళ్ళు లేవు. ఈ పన్ను ఈ పన్ను ఈ పన్ను ఈ పన్ను సపోర్ట్ తీసుకొని ఇక్కడ బ్రిడ్జ్ పెట్టడం జరిగింది.
రెండే ఉన్నాయి.
అండ్ ఇక్కడ పైన పళ్ళు కూడా చూస్తే చూడండి,
లూజ్ అయినా మేడం.
ఇది బాగా లూజ్ అయింది. ఇవన్నీ లూజ్ అయిపోయాయండి. ఈ వెనక అసలు దవడ పళ్ళే లేవు. ఆనండి. సో ఇవన్నీ తీసేసి ఇప్పుడు మనం ఆల్ ఆన్ సిక్స్ పద్ధతిలో ఇంప్లాంట్ పెట్టబోతున్నాము. సో ఇంప్లాంట్స్ పెట్టిన తర్వాత టీత్ ఫిక్స్ చేసిన తర్వాత ఎలా ఉంటుందో నేను మళ్ళీ మీకు చూపిస్తాను. యా, welcome back అండి. మీకు వన్ వీక్ బ్యాక్ ఈశ్వర్ గారి కండిషన్ ఎలా ఉందో గుర్తుంది కదండి. ఈరోజు తనకి ఫైనల్గా టీత్ ఫిక్స్ చేయడం జరిగిందండి. యాక్చువల్లీ తను కూడా డయాబెటికే. చాలామంది షుగర్ పేషెంట్స్ వరీ అవుతూ ఉంటారు, మరి నాకు షుగర్ ఉంది, ఇంప్లాంట్ సూట్ అవుతాయో లేవో అని. మేము ఇన్ఫ్యాక్ట్ మేము ఫైవ్ కేసెస్ చేస్తే, అంటే ఫైవ్ ఫుల్ మౌత్ కేసెస్ చేస్తే దాంట్లో కనీసం టూ పేషెంట్ ఇద్దరు పేషెంట్స్కైనా షుగర్ ఉంటుందండి. సో షుగర్ ఉన్న వాళ్ళు అస్సలు వరీ కావాల్సిన అవసరం లేదండి, నిస్సంకోచంగా మీరు ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. సో ఇప్పుడు ఈశ్వర్ గారి కండిషన్ చూద్దాం. ఇది చూడండి, ఫుల్ సెట్ ఆఫ్ టీత్ వచ్చాయి. ఆనండి సార్, మీరు పెద్దగా తెరవండి. ఇదండి, క్లోజ్ చేయండి. అంటే ఫిక్స్డ్ పళ్ళు పెట్టించుకున్నప్పుడు చూడ్డానికే కాదండి, నమలడానికి కూడా ప్రాపర్గా ఉండాలి. ఈ దవడ పళ్ళు చూడండి ఎంత ప్రాపర్గా కలుస్తున్నాయి, కనిపిస్తుందండి. ఇదో ఇటు ఇటు తిరగండి మీరు ఈశ్వర్ గారు, క్లోజ్ చేయండి, ఓపెన్, క్లోజ్. యాక్చువల్లీ ఇప్పుడే ఒక టెన్ మినిట్స్ బ్యాక్ ఫిక్స్ చేసామండి. ఇమీడియట్ లోడింగ్ పద్ధతి అంటే ఇంప్లాంట్స్ పెట్టిన వారం తిరిగే లోపల పళ్ళు ఫిక్స్ చేస్తారు, కానీ తినడానికి పాసిబుల్ కాదు, మళ్ళీ కొన్ని నెలలు వెయిట్ చేయాలి, తర్వాతే తినడానికి పాసిబుల్ అవుతుంది అని కొందరి కొందరు అపోహ అండి. ఇప్పుడే పళ్ళు ఫిక్స్ చేశాం కదా, ఈశ్వర్ గారితో ఒక క్యారెట్ తినిపించి చూద్దాం. ఓకే ఈశ్వర్ గారు, పళ్ళు ఫిక్స్ చేసి ఎంతసేపు అయిందండి మీకు?
కొద్దిసేపు అయింది మేడం.
ఓకే, ఎన్ని మినిట్స్? ఒక ఇప్పుడే కదా ఫిక్స్ చేసింది.
ఓ ప ఓ పది పదిహేను నిమిషాలు అయింది.
ఇదండి క్యారెట్ తిని చూపియండి సార్. అస్సలు నిస్సంకోచంగా తినండి, మీరేం వరీ కావాల్సిన అవసరం లేదు, మంచిగా నమిలి తినండి.
ఏం నొప్పి ఏం లేదు మేడం.
చూసారు కదండి. సో ఇప్పుడు యాక్చువల్లీ తన ఎక్స్పీరియన్స్ ఏంటో అడిగి తెలుసుకుందాం. చెప్పండి ఈశ్వర్ గారు, మీకు యాక్చువల్లీ ప్రాబ్లం ఏంటి? మీరు ఎందుకు ఫుల్ మౌత్ పెట్టించుకుందాం అనుకున్నారు, ఫిక్స్డ్ టీత్ పెట్టించుకుందాం అనుకున్నారు? కొంచెం మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి మీ జర్నీ గురించి.
నాకు ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఉన్నాయి మేడం. నొప్పి లేస్తుండే, ఒక పన్ను ఒక పన్ను ఒక పన్ను ఒక పన్ను నొప్పి లేస్తూ ఉంటే అప్పుడప్పుడు నేనే ఒక పీకేశా, నేనే పీకేశా.
మీరే తీయించు?
ఇక లే వెళ్ళలేదు.
అచ్చా, డాక్టర్ దగ్గర కూడా వెళ్ళలేదు. ఓకే.
ఒక వారం రోజులు నాకు కష్టపెడుతుండే, తర్వాత నొప్పి లేస్తుండే, నీళ్ళు లూజ్ అయినాయి.
అంటే అంత లూజ్ అయిపోయాయి అనమాట.
లూజ్ అయ్యి అది ఒక పదిహేను రోజులు నాకు ప్రాబ్లం అయిన తర్వాత అది మెల్లగా తీసేసినాక మళ్ళీ హ్యాపీ అట్లా ఉంటుంది.
ఓకే ఓకే ఓకే.
ఇట్లా ఇట్లా దౌడైపోతే పెద్ద ప్రాబ్లం ఏమి అనిపించలేదు, కానీ తినని కష్టం అవుతుండే. అయినా ఇక నడిపించుకున్నా. మళ్ళీ ఇక్కడ లూజ్ అయినాయి రెండు. ఇక నాకు వద్దులే అనుకుని మళ్ళీ చూసుకుంటే ఏం చేసి సార్ ఏమన్నా కానీ మేడం తాని పోదాం అని మీ దగ్గరికి వచ్చిన మేడం. మాదాపూర్లో ఉంటున్నారు మేడం, ఇప్పుడు అక్కడ ఉంటలేరు అని తెలిసి మీ దగ్గరికి వచ్చిన. మీ దగ్గరికి వచ్చినాక సార్ కలిసిండు. మీరు ఇక మీ మాటలన్నీ ధైర్యం వచ్చినాయి మేడం. నాకు ధైర్యం వచ్చి ఏమన్నా కానీ కింద మీద పరిశ్రమ బాధ ఏం లేదు, చేసుకున్నా. మా పిల్లలు కూడా అన్నారు ఓకే డాడీ చేసుకో, ఏమన్నా కానీ చూద్దాంలే అంటే చేయించుకున్నా.
ఓకే. సో ఇప్పుడు మీరు ట్రీట్మెంట్ చేయించుకున్నారు కదండి, ట్రీట్మెంట్ ద్వారా అంటే ఇప్పుడు ఈ సెవెన్ ఎయిట్ డేస్లో మీకు ఏమైనా ఇబ్బంది అయిందా ఇంప్లాంట్స్ పెట్టేటప్పుడు కానీ, ఈ ట్రయల్స్ అవుతాయి కదా తర్వాత ట్రయల్స్ కానీ?
అట్లా
సో మీ
ఏం లేదు మేడం,
సార్ ఎలా ఉన్నాయి మీకు పనులు? బాగున్నాయి?
చాలా బాగున్నాయి సార్, బాగున్నాయి.
మీరు ఇప్పుడు ఓకే తింటు అన్ని తిని మంచి తింటుంటే బాగా అనిపిస్తుందా?
క్యారెట్ కూడా తినిపించారు మేడం, బాగుంది. తిన్నా, ఇప్పుడే తిన్నా, కొరికినా కూడా తిన్నా, మంచిగా ఉన్నాయి.
ఓకే. సో ఇక్కడ ఎన్ని ఇప్పుడు ఎన్ని రోజుల పెట్టినాం పనులు?
వారం రోజులైంది సార్, వారం ఎనిమిది రోజులైంది,
ఎనిమిది రోజుల ఫిక్స్డ్ పనులు పెట్టినాం.
అయిపోయింది.
ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బడంగపేట
అచ్చా, బడంగపేట నుంచి వచ్చారా? ఓకే. మీరు చూసారమ్మా పనులు మంచిగానే?
చూడలేదు, చూపియండి ఒకసారి.
చూసినా కనిపిస్తుంది కదా సార్, మంచిగా.
స్మైల్ మంచిగా ఉంది కదమ్మా.
బాగుంది.
మంచిగా ఉందా? హ్యాపీయా? అంటే మళ్ళా పండ్లు ఏదో పెట్టినట్లు కాకుండా మంచిగా ఉంది కదా?
ఏ లేదు సార్, బాగుంది,
సార్ మీ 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 మీద గౌరవంతోనే వచ్చిన, మీ మీద ధైర్యం మీ ధైర్యంతోనే వచ్చిన మీ ధైర్యానికి, ఎందుకంటే మీ చెయ్యి పడాలా అంతే, ఇంకేం లేదు.
చాలా ఓకే.
మంచిగానే ఉంది సార్, బాగుంది.
సో దీంట్లో మంచిగా కనిపించడమే కాకుండా బయట చాలా ఇంపార్టెంట్. అంటే పండ్లు కొరికినప్పుడు రెండు మంచి కలవడం, పైన పళ్ళు కింద పళ్ళు ఎంత మంచి కదల కలుస్తున్నాయో దాన్ని బట్టే మనం ఎంత మంచి తినగలుగుతాం అనేది డిసైడ్ అవుతుంది. సో కొన్నిసార్లు ఏమవుతుందంటే సరిగా కలవకపోవడం, సరే చూడ్డానికి బాగున్నాయి కానీ నమ్మడానికి వస్తలేదని చాలామంది అక్కడిక్కడ కంప్లైంట్ చేసి మళ్ళీ మా దగ్గరికి వచ్చి మళ్ళీ దాన్ని కరెక్షన్ చేయించుకుంటున్నారు. అట్లా కాకుండా స్మైల్ అండ్ ఫంక్షన్ రెస్టోర్ అంటే చూడ్డానికి మంచిగానే కాకుండా తినడానికి కూడా పనికొచ్చే పనులు వారం రోజులు, ఒక్కొక్కసారి కొంచెం ఒక వన్ టూ డేస్ కొంచెం లేట్ అయితే అవుతుంది. నంబర్ ఆఫ్ పేషెంట్స్ ఎక్కువ ఉన్నప్పుడు, ఆ వీక్లో సర్జరీస్ ఎక్కువైనప్పుడు కొంచెం ఒక వన్ టూ డేస్ లేట్ అవుతే అవుతుంది. బట్ దూరం నుంచి వచ్చిన వాళ్ళు అంటే కొంతమంది చాలా మంది వైజాగ్, గుంటూరు, తిరుపతి, ఇప్పుడు అట్లా నెల్లూరు, ఒంగోలు నుంచి వస్తున్నారు కదా. సో వాళ్ళకి కొంచెం ఒక ప్రయారిటీ ఇస్తున్నాం. అంటే వాళ్ళకు వీలైనంత తొందరగా కంప్లీట్ చేసి ఒక వన్ టూ డేస్ వీలైనంత తొందరగా ఇంకొంచెం కంప్లీట్ తొందరగా కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తున్నాము. కానీ చాలా సంతోషంగా ఉంది మాకు కూడా పేషెంట్స్కి సెవెన్ ఎయిట్ డేస్లో కంప్లీట్ పర్మనెంట్ టీత్. కొన్నిసార్లు చాలా క్లినిక్స్లో ఏంటంటే dentures అని ఫిక్స్ చేస్తుంటారు, ప్లాస్టిక్ పళ్ళు ఫిక్స్ చేస్తుంటారు. సో మా దగ్గర మాత్రం డైరెక్ట్గా పర్మనెంట్ పళ్ళు ఫిక్స్ చేసేస్తాం. సో మళ్ళీ dentures ఆ ప్రాబ్లం ఏంటంటే ఆ ప్లాస్టిక్ టీత్ ఇప్పుడు పెట్టి మళ్ళీ తర్వాత ఆరు నెలల తర్వాత మళ్ళీ మార్చి పేషెంట్స్ కూడా ఏంటంటే కాస్ట్ పెరిగిపోతుంది, డబుల్ కాస్ట్. ఇంప్లాంట్స్ అవే ఉంటాయి కానీ ఇప్పుడు ప్లాస్టిక్ టీత్ కాస్ట్ బేర్ చేయాలి, మళ్ళీ తర్వాత పర్మనెంట్ టీత్ కాస్ట్ బేర్ చేయాలి. సో ఇవన్నీ అవసరం అస్సలు లేదండి. సైనస్ లిఫ్ట్స్ కానీ బోన్ గ్రాఫ్ట్స్ లేకుండా సిపి బీసీసీఐ ప్రోటోకాల్, దీంట్లో ఒక స్పెషల్ డిజైన్ ఇంప్లాంట్స్ వాడుతున్నాం, పాలిష్డ్ సర్ఫేస్ ఉంటుంది. సో దా అందువలన మనం పండ్లు తీసి ఇంప్లాంట్స్ పెట్టి వెంటనే సెవెన్ డేస్లో టీత్ ఫిక్స్ చేయడానికి పూర్తి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా వందల తొంభై తొమ్మిది శాతం ఖచ్చితంగా చేస్తాం. Some okay, thank you so much.
So చూసారు కదండి ఈశ్వర్ గారు జర్నీ, అంటే ఇంప్లాంట్ జర్నీ ఎలా ఉండెనో. సో మీరు అస్సలు భయపడాల్సిన అవసరం లేదండి. మీరు కొంచెం ధైర్యం తెచ్చుకొని ఇంప్లాంట్స్ పెట్టించుకుంటే ఇంకా మీ ఫుల్ లైఫ్, అంటే ఈ మనం పెట్టేది కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ ప్లస్ ఈ టెరిగాయిడ్ అన్ని ప్రోటోకాల్స్ ఫాలో అయ్యి పెడతాం కాబట్టి మీకు ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. సో ఇంకా ఈ ఇంప్లాంట్ రిలేటెడ్ ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే నేను నన్ను కామెంట్ సెక్షన్లో అడగచ్చండి. నేను వీలైనంత త్వరలో నేను I try to get back to you. And ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and thanks for watching. నమస్తే అండ్ thank you Eshwar గారు, L B R Dental and Implant Center choose చేసుకున్నందుకు thank you very much. Yeah.
నమస్తే.